హలో అండి, welcome to my channel Shiv Kiran's world. భూమి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కింద బునాదులు కూడా వేసేసి పిల్లర్స్ కోసం అయితే ఇలా సలాకల్ని కట్టి రెడీ చేసిండ్రు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో వచ్చి ఆ రౌండ్ అప్ పిల్లర్ల చుట్టూ కూడా ప్యాక్ చేసి పెట్టిండ్రు ఇనుప రేకు లాంటి దాంతో. ప్యాక్ చేసిన తర్వాత టెన్ థర్టీ ఆ టైంలో ఈ మిల్లర్ని అయితే తీసుకొచ్చిండ్రు. దీని సహాయంతోనే పిల్లర్లో మాల్ అనేది వేస్తారంట. దీంట్లో ఇసుక, సిమెంట్, కాంక్రీట్ అలాగే వాటర్ కూడా వేసేస్తున్నారు. అది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఆ మాలంతా కిడ కిందికి వంచేసి దాన్ని తీసుకెళ్ళి ముందే రెడీ చేసి పెట్టిన పిల్లర్లో అయితే పోస్తున్నారు. పిల్లర్ వచ్చేసి టెన్ ఫీట్స్ ఉంది కాబట్టి హైట్ ఎక్కువ అని చెప్పేసి దానికి ఒక నిచ్చెన అయితే వేసుకొని పై వరకు వెళ్ళి దాంట్లోంచి పిల్లర్లకి అయితే మాలైతే వేస్తున్నారు. ఆ మాల అనేది పిల్లర్ కింది వరకు వెళ్ళడానికి కట్టె సాయంతో ఇలా కదిపిస్తూ కింది వరకు వెళ్ళేటట్టు కూడా చేసేసిండ్రు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ పెట్టెలను అయితే తీసేసిన తర్వాత మనకి ఈ లుక్ అయితే వచ్చింది. పిల్లర్స్కి వాటర్ అయితే కంటిన్యూస్గా పట్టాలి కాబట్టి మేము ఫైవ్ లీటర్స్ క్యాన్స్కి హోల్స్ చేసేసి వాటర్ నింపి పెట్టేసాము. అలా పెట్టిన తర్వాత కూడా ఇంకా వాటర్ కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాము.